హాయ్ అండి, welcome to my channel. మేము వేములవాడకి వెళ్ళాం కదా, అనుకోకుండా అదే రోజు నాంపల్లి అనే ఊరికి వెళ్ళాము. వేములవాడకు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ పాము పడగ కనపడుతుంది కదా, దాని మీద కృష్ణుడు ఉన్నాడు. అది చూద్దామని మేము ఈ ఊరికి వచ్చినాం. కింద కనపడుతుంది కదా, అదేనండి నాంపల్లి. మేము పెద్ద గుట్ట మీద ఉన్నాం. ఇంకా పై గుట్ట మీద లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది. మేము ఆ గుడి దగ్గరికి వెళ్ళలేదు. పాము పడిగ ముందల లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉంది. భక్తులు చూడడానికి ఇక్కడికి చాలామంది వస్తున్నారు. చూడండి, పాము మీద చిన్ని కృష్ణుడు తాండవం చేసినట్టు ఉంది. చాలా బాగుంది కదా. ఈ పాము లోపల సొరంగం లాగా ఉంటుందట, అందులోకి వెళ్ళి చూద్దాం. ఈ సొరంగం చూడడానికి టిక్కెట్ తీసుకొని వెళ్ళాలి. ఇదేనండి సొరంగం. ముందల రాక్షసి విగ్రహం ఉంది. నిలబడి ఉన్న విగ్రహానికి చెయ్యి విరిగిపోయినట్టుంది. ఇంకొకటి కూడా కూర్చొని ఉంది విగ్రహం, అది కూడా రాక్షసిదే. నా వెనకాల ఉన్న విగ్రహం కూడా రాక్షసిదే. స్టార్టింగ్లో ఈ విగ్రహాలను చూస్తే మాకు భయం వేసింది. ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది రాక్షసి విగ్రహం. ఈ గుహలో గాలి రావడానికి అక్కడక్కడ కిటికీలు కూడా పెట్టారు. ఇక్కడ కూడా రాక్షసి విగ్రహం ఉంది. ఇదిగోండి, ఇక్కడ ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుడు విగ్రహాలు ఉన్నాయి. ఇంకా గుహ లోపల పోతా ఉంటే పాదాలు కనపడ్డాయి. అక్కడ భక్తులు పసుపు కుంకుమ చల్లారు. ఇక్కడ చూడండి, హిరణ్యకశిపుడు కత్తి పట్టుకొని నిలబడి ఉన్నాడు. మా వారు చూడండి పోజు పెట్టాడు.
ఇక్కడ చూడండి, ప్రహ్లాదుడు తల్లి రెండు విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. ఇంకా గుహ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ప్రహ్లాదునికి విద్య చెప్పిన గురువు గారి విగ్రహం. ఇక్కడ చూడండి, హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని గురువు గారికి ఏదో ఆజ్ఞాపించినట్టుగా ఉంది. ఇక్కడ చూడండి, ప్రహ్లాదుని గురువు గారు ప్రహ్లాదునికి విద్య చెప్పినట్టుగా కూర్చున్నారు. ఇక్కడ చూడండి, ప్రహ్లాదుడు రాయి మీద పడుకున్నట్టు ఉన్నాడు. సైనికుడు కత్తి పట్టుకొని తల నరుకుతున్నట్టు నిలబడి ఉన్నాడు. ఇంకా లోపల హిరణ్యకశిపుణ్ణి లక్ష్మీ నరసింహస్వామి చంపుతున్నట్టుగా ఉంది. దగ్గరికి మమ్మల్ని వెళ్ళనివ్వలేదు. Thank you for watching. Bye.